తర్వాతి ప్రశ్న మనీషా అడుగుతున్నారు. మన సంస్కృతిలో రోగ నిరోధక శక్తిని పెంచే ఎన్నో పదార్థాలు ఉన్నాయని విన్నాము. ఇంట్లో ఉపయోగించే పదార్థాలతో రోగ నిరోధక శక్తిని పెంపొందించుకోవటం ఎలాగో మీరు తెలుపుతారా?
సరే, రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవడం అనేది రాత్రికి రాత్రి జరిగే పని కాదు. ఈ విషయం అర్థం చేసుకోవాలి. సహజంగా చాలా కారణాల వల్ల జీవనశైలిని గమనిస్తే, ఆహారపు అలవాట్లను గమనిస్తే, ఇది వైద్యపరంగా మనం నిర్ధారించాలి. కానీ నేను ఏమనుకుంటానంటే, దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రజలకు రోగనిరోధక శక్తి ప్రపంచంలో మిగతా వారికంటే మెరుగ్గా ఉంటుంది. ఇది కేవలం ఆహారపు అలవాట్లు, సాధనలు, ఇంకా ఎన్నో అంశాల వల్ల.
Weather and various other aspects.
మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వేడి ప్రదేశాల్లో మరిన్ని జీవరాశులుంటాయి. సూక్ష్మక్రిములతో సహా వాటి సంఖ్య, వాటి వైవిధ్యం చాలా ఎక్కువ. ఇలాంటి ప్రదేశంలో జీవించడం వల్లే మన వ్యవస్థ మరింత శక్తివంతంగా ఉంటుంది.
The system becomes more resilient.
ఎందుకంటే వీటన్నిటినీ ఎప్పుడూ ఎదుర్కొంటూనే ఉంటాము. ఇదొక అంశం. మరొక అంశం ఆహారపు అలవాట్లు, జీవనశైలి, ఈ అంశాలన్నీ ఉన్నాయి. చాలా వరకు రైతు కుటుంబాలు ఉండడం వల్ల. ఈ తరంలో కాకపోయినా పై తరాల్లో చాలామంది రైతు కుటుంబాల నుండి వచ్చారు. వాళ్ళు ఎప్పుడూ భూమికి దగ్గరగా జీవించేవాళ్ళు. ఇదే వారికి చాలా శక్తినిచ్చేది. ప్రపంచంలోని ఇతర ప్రదేశాల్లో దాదాపు 80% మంది వ్యవసాయానికి దూరమయ్యారు. బహుశా 100 సంవత్సరాల క్రితమే అయ్యుండొచ్చు. భారతదేశంలో మనం భూమికి దూరమైంది గత 25 సంవత్సరాల్లోనే.
Only in the last 25, 30 years ago.
దీనివల్ల కలిగే లాభాలు మనలో ఇంకా ఉన్నాయి. కానీ అందరము ఇప్పుడు హైరైజ్ అపార్ట్మెంట్లో ఉంటూ ఉంటే, ఎప్పుడూ భూమితో స్పర్శలో లేకుండా ఉన్నట్లయితే, ఏదో ల్యాబ్లో ఉన్న ఎలుకలాగా అన్నింటి నుంచి సంరక్షించబడి జీవిస్తుంటే ఈ లాభం కొనసాగదు. మన రోగనిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. కానీ మనకు ప్రస్తుతానికి ఇది ఇంకా ఉంది. కానీ ఇప్పుడు నేను రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవాలంటే ఏం చేయాలి?
Immunity.
నేను చెప్పినట్లుగా అది రాత్రికి రాత్రి వచ్చే పరిష్కారం కాదు. కానీ కొంత సమయంలో ఇది చేయొచ్చు. సరే, చాలా సాధారణంగా దొరికే వాటిని తీసుకుంటే ఒకటి ఉంది. నేను ఈ విషయం చెప్పాలి. మీకు తెలుసా, మేమందరం విభూతి ధరించేవాళ్ళం. ఏదో ఒక విధంగా మేమెప్పుడూ విభూతి పూసుకుంటూనే ఉంటాం. ఎన్నో రకాల విభూతులున్నాయి. వాటిని ఎలా ఉపయోగించాలో తెలిస్తే. కానీ ఇక్కడ ఇలా నేను మీకు సూచనలు ఇవ్వలేను, అది వెబ్ మీద, ఈ ప్రత్యక్ష ప్రసారంలో. కానీ మీరు సక్రమంగా ఉపయోగించుకోవడం తెలుసుకుంటే అది సహాయపడుతుంది.
దేశంలో అంతటా వేప దొరుకుతూనే ఉంటుంది, ఏదో కొండ ప్రదేశాల్లో తప్పితే. రోజూ వేపాకుల్ని తీసుకోవడం, పసుపు దొరుకుతూనే ఉంటుంది. ఇప్పుడు నానో టర్మరిక్ అని కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు. దాన్ని మనం గ్రహించే శక్తి సామాన్యమైన పసుపు కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ మీ రోగనిరోధక శక్తిని బాగా పెంపొందిస్తాయి. మీరు ఆమ్లా లేదా ఉసిరికాయను రాత్రిపూట తేనెలో నానబెడితే కొద్దిగా మిరియాల పొడితో పాటు, నల్ల మిరియాలు లేదా పచ్చ మిరియాలైనా పర్వాలేదు. పచ్చ మిరియాలు అంటే పచ్చిమిరపకాయ కాదు.
Green pepper, for I'm saying for those of you who are in other countries, green pepper does not mean chili. We mean to say raw pepper, the peppercorn, when it's raw, which you might not have seen in most parts of the world. Here it's common for us, it's available.
ఇక ప్రతిరోజు వీటిని తేనెలో నానబెట్టి 3 చెంచాలు రోజుకి 3 సార్లు తీసుకుంటే అది పనిచేస్తుంది. ఇవన్నీ కూడా మీరు కడుపు ఖాళీగా ఉన్నప్పుడు తీసుకుంటే బాగా పనిచేస్తాయి. ఇవి మీరు చేస్తే మీ రోగనిరోధక శక్తి బాగా పెరగడం మీరు గమనిస్తారు.
Immune system, I would say 4 to 8 weeks,
4 నుండి 6 వారాల్లో బాగా మెరుగవడం మీరు గమనించగలరు.
betterment of one's immune system. There are yoga practices, these are hard to teach, but right now,
yoga సాధనలున్నాయి. ఇవి నేర్పించడం కష్టం. కానీ ప్రస్తుతం ఒక మంత్రోచ్చారణ లేదా ఈశాక్రియ చేయడం కూడా మీ రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది.
chant, this will also your immune system.
ఒకటి స్పష్టం చేసుకోండి, ఇది కరోనా వైరస్కు ట్రీట్మెంట్ కాదు, లేదా ఇది అందుకు నివారణ కూడా కాదు.
Let this be very that this is not treatment for nor is it I chant, so I
నేను మంత్రం ఉచ్చరించాను అందుకని వెళ్ళి బాధ్యతారహితమైన పనులు చేస్తాను అంటే అలా కుదరదు.
to work like these do over a period of time and strengthen your system.
ఇవన్నీ మీరు చాలా కాలం పాటు చేసి మీ వ్యవస్థను పటిష్టం చేసుకోవాలి. అప్పుడు బహుశా తర్వాత వచ్చే వైరస్ను ఎదుర్కొనేందుకు మీరు కొంచెం మెరుగైన పరిస్థితిలో ఉంటారు.
Virus that comes, you handle.
అంటే అప్పటి వరకు మీరు ఉన్నట్లయితే. అవును, దీన్ని తేలికగా తీసుకోకండి. దీన్ని తేలికగా తీసుకోకండి. ప్రస్తుతం ఇది ఒక సవాలు మనలోని ప్రతి వారికి. ఈ సమయంలో మనం సజీవంగా బయటపడాలి. ఇదే అసలు విషయం. ఇదేదో ఎవరికో ఏదో జరిగే విషయం కాదు, చైనాలోనో లేదా ఇటలీలోనో. ప్రస్తుతం మనం తరువాత వచ్చే 6 నుండి 8 నెలల పాటు సజీవంగా ఉన్నామంటే దీన్ని మనం బాగా నిర్వహించినట్లు. మనలో ప్రతివారూ సజీవంగా ఉన్నారంటే మనం చాలా బాగా నిర్వహించినట్లు. మనం ఎరుకతో బాధ్యతగా జీవించామని అర్థం. దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు వీటిని బలవంతంగా అమలు చేయాల్సి వస్తోంది. ఎందుకంటే చాలామందికి తెలియడం లేదు ఇది అవసరమని. ఇంకా వాళ్ళేమనుకుంటున్నారంటే ఇదంతా ఏదో కథనం అనుకుంటున్నారు. ఇదేదో కథనం కాదు, ఇది పొంచి ఉన్న ప్రమాదం. మనం దీన్ని బాగా నిర్వహించాలి.